విశాఖ వేదికగా light house festival three point O కన్నుల పండుగగా కొనసాగుతున్న విశాఖ ఉత్సవ్ సిఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విశాఖ వేదికగా పద్దెనిమిదవ రోజ్గార్ మేళా, సంక్రాంతి సంబరాల్లో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, విశాఖ వేదికగా అంతర్రాష్ట్ర యువ సమ్మేళనం, విశాఖ జిల్లాలో అసెంబ్లీ పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ పర్యటన, జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా ఓటర్ అవగాహన ర్యాలీ, విశాఖలో వాడవాడలా ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు తదితర అంశాలతో కూడిన సమాచార లేఖ ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం విశాఖ జిల్లా ఆకాశవాణి ప్రతినిధి శ్రీనుబాబు. సముద్ర వారసత్వాన్ని ప్రోత్సహించడం, లైట్ హౌస్ టూరిజాన్ని విస్తరించడమే లక్ష్యంగా విశాఖ వేదికగా రెండు రోజుల పాటు light house festival three point own ఘనంగా నిర్వహించారు. పోర్ట్స్, షిప్పింగ్, ఓడరేవుల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ లైట్ హౌస్ ఫెస్టివల్లో మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు, కేంద్ర పోర్ట్స్, షిప్పింగ్ మంత్రి సర్బానంద్ సోనోవాల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్న అద్భుతమైన తీర ప్రాంతం, ఇక్కడ విశిష్ట సాంప్రదాయాలు దేశానికే గర్వకారణమని, అటువంటి సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పేలా విశాఖపట్నంలో లైట్ హౌస్ ఫెస్టివల్ నిర్వహించడం అభినందనీయమని మాజీ ఉపరాష్ట్రపతి పేర్కొన్నారు. ఉత్తరాంధ్ర సాంస్కృతిక వైభవాన్ని, ప్రకృతి సౌందర్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పేలా విశాఖ ఉత్సవ్ అట్టహాసంగా ప్రారంభమైంది. సాగరం నుంచి శిఖరం వరకు అనే నినాదంతో నిర్వహిస్తున్న ఈ వేడుకలను రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. ఈ ఉత్సవాల్లో భాగంగా ఆర్కే బీచ్లో నిర్వహించిన కార్నివాల్, ఉత్తరాంధ్ర జానపద కళారూపాల ప్రదర్శనలు పర్యాటకులను మంత్రముగ్ధులను చేశాయి. ఈ ఏడాది ఉత్సవాల్లో హెలికాప్టర్ రైడ్స్, పారాగ్లైడింగ్, బోటింగ్ మరియు అడ్వెంచర్ స్పోర్ట్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. తెలుగు ప్రజల పెద్ద పండుగ సంక్రాంతి సంబరాలు మాజీ ఎంపీ జీవీఎల్ నరసింహరావు ఆధ్వర్యంలో విశాఖలో ఘనంగా నిర్వహించారు. ఈ సంక్రాంతి సంబరాలకు మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారతీయ సంస్కృతిని కాపాడుకోవాలని, భారతీయ వంటలు అందరూ తినాలని దేశ ప్రజలకు ఆయన పిలుపునిచ్చారు. సిఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విశాఖలోని సాగరిక హాల్ వేదికగా పద్దెనిమిదవ రోజ్గార్ మేళాను నిర్వహించారు. ఈ రోజ్గార్ మేళాకు కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సిఐఎస్ఎఫ్, ఐటీబీపీ మరియు సిఆర్పీఎఫ్ రిక్రూట్మెంట్కి సంబంధించి మూడు వందల తొంభై రెండు మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందించారు. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా పదిహేడు రోజ్గార్ మేళాలను విజయవంతంగా నిర్వహించి సుమారు పదకొండు లక్షల మందికి నియామక పత్రాలు అందజేసిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వానికి దక్కిందని ఈ సందర్భంగా కేంద్ర మంత్రి వెల్లడించారు. విశాఖ వేదికగా అంతర్రాష్ట్ర యువ సమ్మేళనం కన్నుల పండుగగా కొనసాగుతుంది. కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ యువ సమ్మేళనంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన ముప్పై ఐదు మంది యువతీ యువకులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంస్కృతి, సాంప్రదాయాలు, భాష, జీవన శైలి, ఆతిథ్య భావం, వంటకాలు, ఆటలు, పాటలు వంటి అనేక అంశాలను ఛత్తీస్గఢ్ యువత ఈ సమ్మేళనం ద్వారా తెలుసుకోనుంది.
చైర్మన్ కూన రవికుమార్ నేతృత్వంలోని assembly public undertakings committee Visakha జిల్లాలో పర్యటించింది. ఈ సందర్భంగా వీఎంఆర్డీఏ, జీసీసీ, ఏయూ, ఈపీడీసీఎల్ సంస్థల పరిధిలోని వివిధ విభాగాలకు సంబంధించిన ఆడిట్ అభ్యంతరాలు, వార్షిక ఖాతాల నివేదికలపై సమీక్షా సమావేశం నిర్వహించారు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరాలకు సంబంధించిన వార్షిక ఖాతాలు, నివేదికలు, అకౌంటెంట్ జనరల్ సూచనలపై సమావేశంలో విస్తృతంగా చర్చించారు. జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ మహిళా కళాశాలలో ఓటర్ల చైతన్య కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మన రాజ్యాంగం కల్పించిన గొప్ప హక్కు ఓటు హక్కు అని, ప్రతి పౌరుడు దాన్ని బాధ్యతగా వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ పిలుపునిచ్చారు. విశాఖ పోలీస్ పెరేడ్ మైదానంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. స్వాతంత్ర సమరయోధులు, పద్మ అవార్డుల విజేతలు, రాజకీయ ప్రముఖులు, న్యాయ పరిపాలనా అధికారులు వేడుకల్లో భాగస్వామ్యం కాగా జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం సమర్పించారు. ఇప్పటి వరకు విశాఖ జిల్లా సమాచార లేఖ విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం. శ్రీనుబాబు, విశాఖపట్నం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.